మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతి అష్టాదశాధ్యాయిని అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి. సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః. సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః. గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః. పార్థో వత్ససుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. మల నిర్మోచనం పుంసాం స్నానం దినే దినే సత్కృద్గీతాంబసి స్నానం సంసారమల విమోచనం సంసారమల విమోచనం. ఈ ప్రార్థన శ్లోకాలు రకరకాలు ఉంటాయి, కానీ నేను నిర్ణయించింది ఒకటే. ఈ లాస్ట్ లో ఐదవ శ్లోకంలో ఏముంది? మల నిర్మోచనం పుంసాం జల స్నానం దినే దినే సద్గ్రతి సంసార మల విమోచనం.
స్నానం
అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి దుమ్ము, ధూళి, మట్టి పోవడానికి మనం రోజు
స్నానం చేస్తున్నాం. అంటే దీనివల్ల
మనకి ఏమవుతుందంటే శరీరం పైన ఉన్నటువంటి చెమట, మట్టి, దుమ్ము మాత్రమే పోతుంది. కానీ లోపల అంతరాత్మలో ఉన్నటువంటి మలం పోవాలంటే సద్గ్రతి అంటే సద్గ్రంథాలు, సత్సంగం, శ్రవణము అది విన్నప్పుడు లోపలి మలం పోతుంది. అందుకోసమే ఆ ప్రార్థన శ్లోకాలు మనకు అందించాడు. కాబట్టి అటువంటి స్నానం ఇప్పుడు మనం బయట స్నానంతో పాటు లోపల ఆత్మశుద్ధి కావాలంటే సద్గ్రంథాన్ని చదవాలా, లేదా వినాలా, లేదా తెలుసుకోవాలా. మూడిట్లో ఏదైనా చేయొచ్చు. విన్నా, చదివినా, తెలుసుకున్నా. నాలుగవది ఆచరణ అవసరం. ఆచరణ లేకపోతే విని, చదివి, చెప్పి వృధా. నేను నాలుగో దాంట్లో ప్రయాణం చేస్తున్నా, నేను నాలుగవ దాంట్లో ప్రయాణం చేస్తున్నా, ఇవన్నీ ఆచరిస్తున్నాను లేదా అని వెరిఫై చేసుకుంటూ శోధన చేసుకుంటూ పదహారు నా వయస్సు నుంచి చదువుతున్నా కాబట్టి చివరి దశలో ఆచరణలో పెట్టి అంతే అందరికీ చెప్పడం ఒక ఆచరణ తీసుకున్నా అంతే. ఇంకా వాళ్ళు ఆచరిస్తారో లేదా తర్వాత సంగతి, నా ఆచరణ నేను తీసుకున్నా. భగవద్గీతలో పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పినాడు.